నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో సుపరిపాలన కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని అవనిగడ్డ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు బొబ్బా గోవర్ధన్ అన్నారు. మోపిదేవి మండల పరిధిలోని పెదప్రోలు గ్రామ పంచాయతీ శివారు గల కాఫ్తాను పాలెంలో శనివారం సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాన్ని పార్టీ మండల అధ్యక్షులు నడకుదిటి జనార్దన్ రావు ఆధ్వర్యంలో నిర్వహించారు. కాప్తానుపాలెం గ్రామంలో ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ కూటమి ప్రభుత్వంలో సంక్షేమ పథకాల అమలు తీరును అడిగి తెలుసుకున్నారు. గ్రామంలోని సమస్యలను గోవర్ధన్ గ్రామస్తులను అడిగారు. కూటమి ప్రభుత్వం వచ్చిన సంవత్సరం కాలంలో పాలన తీరు బాగుందని ఈ సందర్భంగా ప్రజలు సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా Bobba Govardhan, Divi market committee chairman Kolluru Venkateswararao, Nadakuditi Janardhan రావులు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఉద్దేశాలను వివరించారు. గ్రామ పార్టీ అధ్యక్షులు నాదెళ్ల రాజేష్ పర్యవేక్షణలో నిర్వహించిన కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, మండల పరిషత్ కోఆప్షన్ సభ్యులు చందన రంగారావు, కోడూరు మండల పార్టీ అధ్యక్షులు బండే శ్రీనివాసరావు, తెలుగు మహిళా విభాగం పార్లమెంటు కార్యనిర్వాహక కార్యదర్శి దివి యుగంధరి, మాజీ సర్పంచ్ మద్దిపట్ల జగన్మోహన్ రావు, తెలుగు మహిళా విభాగం మండల అధ్యక్షురాలు మాతంగి వెంకటేశ్వరమ్మ, మాజీ పిఏసిఎస్ అధ్యక్షులు నాదెళ్ల శరత్ చంద్ర ప్రసాద్, కర్రా సుధాకర్, రావి నాగేశ్వరరావు, కొల్లూరి అప్పారావు, ఉప్పాల యేసు, మేడికొండ విజయ్, మాజీ ఎంపీటీసీ ఎక్కటి హనుమాన్, డోకిపర్తి బాలకోటేశ్వరరావు, మాజీ ఎంపీపీ మోర్ల జయలక్ష్మి, తుమాటి ప్రసాద్, అత్తలూరి రమేష్లతో పాటు పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పడి ఇప్పటికి సంవత్సరం అయిన సందర్భంగా ప్రజలకు సంక్షేమ పథకాలు ఎలా అందుతున్నాయి, అలాగే సమస్యలు ఏమైనా ఉన్నాయో తెలుసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారి ఆదేశాల మేరకు తెలుగుదేశం కార్యకర్తలందరూ గ్రామాల్లో అలాగే పట్టణాల్లో బూతులు ఇళ్ళ వైపు తిరిగి వాళ్ళ ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి ఏమైనా సమస్యలు ఉన్నాయా అవి అనటంతో పాటు దాన్ని నోట్ చేయటం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో ప్రజల్ని మేమందరం ఈ సమస్యలు ఏమైనా ఉన్నాయా, ఎలా ఉంది ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ఇవన్నీ మేము అడుగుతున్నాము. అడుగుతుంటే చాలా స్పందన చాలా బాగుంది, సమస్యలు చాలా తక్కువగా కనిపిస్తున్నాయి. ఎంతమంది ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం పనితీరు అనేది చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుందని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ సందర్భంగా లైక్ ఇంకొక సంవత్సరంలో ఈ లోకల్ బాడీలో 9 నెలల్లో 8 నెలల్లోనో సంవత్సరంలోనో లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా రాబోతున్నాయి. సో దాంట్లో కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్లో ఈ కూటమి అభ్యర్థులను గెలిపిస్తే కనుక ఇంకా సంక్షేమ పథకాలు ఇంకా ఫాస్ట్గా అందుతాయి. ఇంకెక్కడన్నా ఒకటి రెండు చోట్ల టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దాన్ని సాల్వ్ చేసి ప్రజలకు ఆ సంక్షేమ పథకాలు అందించడం అనేది ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం.
మరియు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత నుండి సంవత్సరమైన సందర్భంగా ఈ నెల 2వ తేదీ నుండి సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రంలో ప్రతి ఇల్లు కూడా తిరగమని ఆదేశాలతో అవనిగడ్డ నియోజకవర్గంలో ప్రతి ఒక్క ఇల్లు కూడా తిరిగి ఆ ఇంట్లో సమస్యలు ఏదైతే ఉన్నాయి, లేకపోతే ఏ సంక్షేమ పథకాలు అందుతున్నాయి, ఇంట్లో పెన్షన్ వస్తుందా లేదా అని చెప్పి 4,000 వస్తున్నాయా, వికలాంగులకైతే 6,000 వస్తున్నాయా, బెడ్ రెస్ట్ ఉండే వాళ్ళకైతే 15,000 వస్తున్నాయా అనే కార్యక్రమంలో ఇంటింటికి కూడా తిరగతాం. అదే రకంగా తల్లికి వందనం పడిందా లేదా అని చెప్పని పిల్లలందరినీ కూడా అడగటము. అదేవిధంగా ఈ మధ్యన మరి గ్యాస్ సిలిండర్లు కూడా, అంటే గ్యాస్ సిలిండర్లకి అమౌంట్ పడిందిలే, ఒక్కొక్క ఇంట్లో అయితే ఒక సిలిండర్ పడిందని కొంతమంది, 2 సిలిండర్లు కూడా పడిపోయినాయి అని చెప్పి కొంతమంది కూడా చెప్పడం జరిగింది. మేము కూడా చెప్తాం వచ్చే నెల 15వ తారీఖు కాడి నుంచి మహిళలందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణాలు కానీ, అదే రకంగా అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో రేపు వచ్చే వారం నుంచి కూడా అమౌంట్ కూడా పడిపోద్దని చెప్పని అనే కార్యక్రమం కానీ ఇలాంటివన్నీ కూడా చెప్పడం కూడా జరుగుతుంది. ఈ క్రమంలో ప్రతి ఇంటిని కూడా టచ్ చేస్తుంటే మేము సరే అంటే రాష్ట్రంలో సుపరిపాలనలో భాగంగా తెలుగుదేశం పార్టీలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో రాష్ట్ర పరిపాలన బ్రహ్మాండంగా ఉందని చెప్పని కూడా చెప్పడం కూడా జరిగింది. ఎలాంటి లోటు కూడా లేదు. గతంలో అభివృద్ధి సంక్షేమం అని రెండు కళ్ళతో ఏదైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అహర్నిశలు శ్రమిస్తున్నారో దానికి గ్రామాల నుంచి కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఆయన ఏదైతే శ్రమ చేస్తున్నాడో దానికి అందుకోవాలని చెప్పానని ప్రతి ఒక్క కార్యకర్తని నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా వెళ్ళి ఇవాళ సుపరిపాలనలో తొలి అడుగు భాగంలో ప్రతి ఒక్కరు కూడా పాలు పంచుకొని గ్రామాలన్నీ కూడా ఇంటింట్లో కూడా తిరిగి ఇవే కాకోకుండా ఇంకా సమస్యలు ఏమేమి ఉన్నాయని చెప్పని కూడా తెలుసుకుంటాం కూడా జరుగుతుంది. సమస్యలు దాదాపుగా 100 ఇళ్ళు తిరిగితే ఒక్కళ్ళు కూడా ఒక్కింటోళ్ళు కూడా మాకు ఈ సమస్య ఉందని చెప్పని ఈ రోజు వరకు కూడా చెప్పిన సందర్భాలు లేదు. అవనిగడ్డ నియోజకవర్గంలో తొలి అడుగు ఇది సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం బ్రహ్మాండంగా సాగుతుందని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
మన ముఖ్యమంత్రి గారి చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం అట్లాగే కూటమి ప్రభుత్వం తరపున సంవత్సరం అయిన సందర్భంగా తొలి అడుగు సుపరిపాలన తొలి అడుగు అనే కార్యక్రమంలో మన పార్టీ ఆదేశానుసారం ఇంటింటికి తిరిగి ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎన్ని అయినాయి, ఏమున్నాయి అనేది, డెవలప్ ఎంత అయింది, అవ్వాల్సింది ఏముందనే ఉద్దేశంతో ప్రతి ఇంటికి తిరగడం జరుగుతుంది.
మన అవనిగడ్డ నియోజకవర్గంలో మోపిదేవి మండలంలో పెదప్రోలు పంచాయతీ కప్తాన్పాలెంలో తిరుగుతున్నాం. ఇక్కడ ఎక్కడికి వెళ్ళి అడిగినా కూడా వాళ్ళకి పెన్షన్ వస్తుంది, ఎంత వస్తుంది, మంచి ఆనందకరంగా చెప్పుకుంటున్నారు, బాగుందని చెప్తున్నారు. అట్లాగే మనకి 80% రోడ్లు కూడా ఈ ఎమ్మెల్యే గారు సమక్షంలో ఇంతకుముందు అన్ని చోట్ల అన్ని ఊళ్ళల్లోనూ రోడ్లు ఇచ్చారు. అట్లాగే వరద ప్రాంతంలో కూడా కొత్తపాలెం, బొబ్బర్లంక కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి రోడ్లు ఇవ్వడం జరిగింది. మనకు డెవలప్ అనే దాంట్లో మన కూటమి ప్రభుత్వం తరఫున అన్ని చోట్ల కూడా బాగా మెరుగైన పరిపాలన జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అందరూ ఇక్కడ ఉన్నారంటే పెదప్రోలు బుజ్జి గారు కానీ, జగన్ గారు కానీ, అట్లాగే పార్టీ అధ్యక్షుడు అందరి సమక్షంలో అందరూ కలివిడిగా ఉండి ఐక్యంగా ఉండి మరి అందరూ ఈ ఊరంటే గమ్ముక్కుని వచ్చేసి ఇంటింటికి తిరగటం. ఇంత క్రితం కూడా ఈ ఊరు ప్రతిసారి కూడా మెజార్టీ ఊరు, మెజార్టీ పీపుల్ ఉంటారు. కాబట్టి ఇక్కడ ఉన్న ప్రతి పనిలో కూడా డెవలప్ అయ్యే పనిలో ప్రతి దాంట్లోనూ బాగా భాగస్వాములై బాగా పనిచేస్తున్నారని చెప్తున్నాం. అట్లాగే ప్రతి దాంట్లో కూడా మీరు జరగబోయే దాంట్లో కానీ, రాబోయే కాలంలో కానీ, జరిగిన దీంట్లో కానీ ఇంత క్రితం ప్రభుత్వంలో అనేక నష్టాలు పడి భయభ్రాంతులయ్యి మేము కూడా కేసులు పెట్టించుకుని నానా ఇబ్బందులు పడి ఉన్నాం. ఇప్పుడు అవన్నీ లేకుండా స్వేచ్ఛనిచ్చారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత స్వేచ్ఛ వచ్చింది. ఈ స్వేచ్ఛ రావటం ప్రతి పనికి ఎవరైనా సరే ముక్కుసూటిగా మాట్లాడుతున్నారు. డెవలప్ ఎంత అయింది కూడా చెబుతున్నారు. 3000 నుంచి 4000 పెన్షన్ ఇవ్వటం కానీ, అట్లాగే రేపు రాబోయే కాలంలో ఆగస్టు 15ని స్త్రీలకి బస్సు ఏర్పాటు చేస్తున్నారు. ఉచిత బస్సు జిల్లా అంతా కూడా తిరగచ్చు. అలాంటి కార్యక్రమాలు ఎన్నో. అట్లాగే ఈ ఫ్రీ రీఎంబర్స్మెంట్ కానీ, ఇప్పుడు ఈ పిల్లలకి డబ్బులు కూడా అమ్మఒడి కూడా అడుగుతుంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఇద్దరికి ముగ్గురికి వచ్చింది అని బాగా ఆనందపడుతున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వం బాగా పరిపాలిస్తుందని, బాగుందని చెప్పడానికి ఎటువంటి ఆటంకాలు లేవని చెప్పి తెలియపరుస్తున్నాం.